నమస్తే. శని భగవానుడి యొక్క మీనరాశి యందు సంచారం, శని భగవానుడి యొక్క సంచారం మీనరాశి యందు మార్చి 29న మొదలవుతోంది. కాబట్టి మీనరాశి వారి మీద ఆ మహానుభావుడి యొక్క ప్రభావం ఎలా ఉండబోతోంది అనేది, మీ మీ జీవితాల మీద ఎలా ఉండబోతోంది అనేది ఈ వీడియోలో మనం చక్కగా పరిశీలిద్దాం. ఈ మీనరాశి యందు శని భగవానుడి యొక్క సంచారము ఇది మీ రాశి వారికే వస్తుంది కాబట్టి మీరు ఏల్నాటి శని యొక్క మధ్యంతర భాగంలోకి మీరు వస్తున్నారు కాబట్టి, మధ్య భాగంలోకి మీరు అడుగు పెడుతున్నారు కాబట్టి, ఇక్కడ ఈ మధ్య భాగంలో ఏల్నాటి శని జనరల్గా it's a very exciting period. ఏల్నాటి శని యొక్క సెంట్రల్ ఫేజ్ ఏదైతే ఉంటుందో, మిడిల్ ఫేజ్ ఆఫ్ ఏల్నాటి శని is always very beautiful for everybody, యావత్ ప్రపంచం 100% very exciting until and unless మరీ కర్మలు బాగోకపోతే తప్ప. ఇంకా అప్పుడు మాత్రమే శని భగవానుడు కాస్త గుణపాఠాలు చెప్పడము, పంచతంత్ర కథలు వినిపించడం చేస్తారు తప్ప, లేకపోతే పెద్దగా ఏం చేయరు ఆయన. చాలా ఇదిగా చాలా చక్కగా ప్లెయిన్గా చూస్తారు. సో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే, మ్యారీడ్ కాని వాళ్ళు, అన్మ్యారీడ్ వాళ్ళు ఎవరైనా పెళ్లి సంబంధాలు చూసుకుంటున్నా మీ పిల్లలకి ఈ సంబంధాలు చూసుకుని ఎంతో కాలం నుంచి సెట్ అవ్వట్లేదు, ఇక్కడ సెట్ అయిపోతాయి, శుభకార్యాలు జరుగుతాయి, పప్పన్నాలు తినిపిస్తారు, మంచి మంగళ వాయిద్యాలు మోగుతాయి, ఇంట్లో గృహప్రవేశాలు చేస్తారు, మంచి మంచి సెలబ్రేషన్స్ ఇంట్లో ఉంటాయి, కొత్త ఇళ్ళు కొనుగోలు, కొత్త కార్లు కొనుగోలు, కొత్త మూవ్మెంట్స్, కొత్త కంట్రీకి మార్పు చేర్పులు, ఇలాంటివి కూడా ఉంటూ ఉంటాయన్నమాట. తర్వాత ఇక్కడ బిలీవ్ ఇన్ your intuition. ఇక్కడ శని భగవానుడు మీకు మధ్య భాగంలోకి ఎంటర్ అవుతారు కాబట్టి, హార్ట్ మోడ్లో కూర్చుంటారు కాబట్టి మీ ఇంట్యూషన్తో మీకు ఎక్కువ చెప్తూ ఉంటారు. మీరు ఏదైనా పని తలపెట్టిన మరుక్షణం 3 నిమిషాల లోపు మీకు ఏదైనా గనక ఒక థాట్ వచ్చింది అని అంటే శని భగవానుడి యొక్క అది ఆలోచన, శని భగవానుడి యొక్క అడ్వైజ్ మీకని మీ పట్ల అనేది జ్ఞాపకం ఉంచుకుని మీరు చక్కగా ప్రొసీడ్ అవ్వచ్చు. మళ్ళీ అది కరెక్టా అది తప్ప అని చెప్పేసేసి ఇంకో నలుగురు దగ్గరికి పరిగెత్తవలసిన పని లేదు. భగవంతుడిని మించి పెద్దగా గొప్పగా, అంతకంటే గొప్పగా ఇంకెవరికీ తెలియదు అనుకుంటాను. ఇది అట్లీస్ట్ నా నమ్మకం. సో కొత్త బిజినెస్లు ప్రారంభించడం కానివ్వండి, ఇలాంటివి మాత్రం దయ ఉంచి చేయకండి. ఈ 2.5 years no కొత్త partnerships, no partnerships and no guaranteeships and no guarantorships and etcetera etcetera. వాళ్ళు నాకు 30 ఏళ్ళుగా తెలుసు, నేను పెడతాను సంతకం, నీకు తెలీదు, పెట్టండి, తర్వాత మాట్లాడదాం, సరేనా? అలాంటివి మాత్రం ఏం చేయొద్దు ప్లీజ్. 1కి 4 సార్లు. నేను ఎవరిని నిందించట్లేదు ఇక్కడ, తెలిసుండొచ్చు, పాపం వాళ్ళు మంచివాళ్ళు అయ్యి ఉండొచ్చు, మన టైం బాగాలేదు కాబట్టి వాళ్ళకి టైం చెడిపోతుంది, అర్థమైంది కదా? సో ఆ రకంగా అనమాట. మీ హార్డ్ వర్క్ని బాగా నమ్మకం ఉంచి మీ మీ హార్డ్ వర్క్తోనే ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. బాగా ఫోకస్ అండ్ డిసిప్లిన్ పెట్టండి. చాలా చక్కగా మంచి ఉత్తీర్ణతతో మీరు చేసే ప్రతి పనిలో కూడాను చాలా చక్కగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా వహించండి. ఎక్కడ కూడా ఎక్కువ కారాలు అలాంటివి తినకండి. మీరు తినే ఏ ఫుడ్లో అయినా సరే మీరు చాలా మితంగా స్పైస్ లెవెల్ ఉండేటట్టు చూసుకుంటూ ఉండండి, సరిపోతుంది. All the very best and good luck. Thank you.